ఏలూరు జిల్లా పోలీస్ యంత్రాంగం లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా ఇంటికి అదనపు రక్షణ అని ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ వెల్లడించారు. దసరా, దీపావళి వంటి పండుగల సమయంలో చాలామంది కుటుంబాలు తమ ఇళ్లకు తాళాలు వేసి బంధువులను కలవడానికి లేదా సెలవుల్లో వివిధ ప్రాంతాలకు వెళ్తుంటారు. అలాంటి సందర్భాల్లో ఇళ్ల భద్రతపై ఆందోళన సహజం. ఈ నేపథ్యంలో ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ను వినియోగించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఇంటి భద్రత పెరుగుతుందని, వారు లేని సమయంలో పోలీస్ విభాగం ఇల్లు పర్యవేక్షిస్తుందని, ఆస్తి రక్షణ, దొంగతనం, చోరీ వంటి నేరాలు జరగకుండా ముందుగానే నిరోధం ఏర్పడుతుందని, ప్రజలు పండగలను సంతోషంగా జరుపుకోవాలంటే ఇల్లు భద్రంగా ఉండాలని, దానికోసం ఎల్హెచ్ఎంఎస్ను వినియోగించుకోవాలని, ఆస్తికి పోలీస్ రక్షణ కల్పిస్తుందని జిల్లా ఎస్పీ హామీ ఇచ్చారు.
ఈ దసరా ఉత్సవాలు చాలా మంది సెలవులకు వెళ్తారు. మన ఏలూరు పోలీస్ దగ్గర లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి ఒక సిస్టమ్ ఉంది. మీరు సెలవులకి ఎవరైనా వెళ్తున్నారంటే ఈ పోలీస్ కంట్రోల్ రూమ్ కి మీరు రిక్వెస్ట్ పెట్టుకుంటే nine double five zero three five double one double zero number లేకపోతే వన్ వన్ టూ. మీ ఇంటి దగ్గర సీసీటీవీ కెమెరా వాళ్ళు ఫ్రీగా బిగిస్తారు. ఆ సీసీటీవీ కెమెరా ఫ్రీగా బిగించినప్పుడు మీ ఇంటి దగ్గర మీరు లేని టైంలో ఎవరైనా డబ్బులు దోచుకోపోవడానికి ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా పోలీస్ ముందే వెళ్ళి ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంది. ఇంకొకటి, మీరు ఎవరైనా వెళ్తున్నారు, విలువైన వస్తువులను మీ ఇంట్లో పెట్టుకోవద్దు. బ్యాంక్ లాకర్లో మీరు భద్రంగా చేసుకోండి. సీసీటీవీ కెమెరాలను మీరైనా బిగించుకోవచ్చు, లేకపోతే పోలీస్ని కాంటాక్ట్ చేస్తే మీరు లేని రోజుల్లో సీసీటీవీ కెమెరాలు అమర్చడం జరుగుతుంది. బయటకి కనపడేలాగా తలుపు లాక్ వేయొద్దు. మీరు బయటకి తలుపులు లాక్ వేయడం చూసి చాలా మంది టార్గెట్ చేస్తారు మీ ఇల్లుని. కనపడని విధంగా హిడెన్ లాక్ సిస్టమ్స్ ఉంటాయి. ఆ హిడెన్ లాక్స్ ని ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.